అమ్మ మల్లిక, కాసిన్ని నీళ్ళు తేమ్మా. ఇదిగో తీసుకోండి. ఏంటి ఏదో షాపింగ్ చేసుకొచ్చారు? అవునమ్మా, ఇదిగో చీర తెచ్చాను. వావ్, చీర చాలా బాగుంది అత్తయ్య, పండక్కి నేను కుట్టించుకుంటాను. అది ఆ చీర సిరి కోసం తెచ్చానమ్మా, తన పండక్కొస్తాననింది. ఏంటి, మీ కూతురు పండక్కొస్తాననిందా? అందుకు మీరు చీర తెచ్చారా? అయినా మీ కూతురు పండక్కి ఎప్పుడు రావాలే కానీ ఒకవేళ నీ కూతురు పండక్కొస్తానన్నా మాత్రాన వాళ్ళ అత్తమామలు పంపియొద్దా? నీ కూతురు పండక్కేం రాదులే కానీ ఈ చీర నేనే కుట్టించుకుంటాను. అది కాదమ్మా, సిరి వాళ్ళ అత్తమామలతో మాట్లాడే వెళ్ళి చీర తెచ్చాను. చీర తెస్తున్నట్లు సిరికి కూడా చెప్పానమ్మా. ఓహో, ముందే చెప్పారన్నమాట. ఒకవేళ నీ కూతురు పండక్కి అలాగే వస్తే ఏదో వందో రెండు వందల చీర తెచ్చి ఇస్తాలే, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తుంది. ఈ చీర మాత్రం పండక్కి నేనే కుట్టించుకుంటాను. నా కూతురు సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది పుట్టింటికి, అది కూడా రక్త సంబంధం విడిచిపెట్టుకోలేక పుట్టింటికి వస్తుందే కానీ మనం పెట్టే చీరలు రైకల కోసం ఆశపడి కాదమ్మా. అయినా అమ్మా, నువ్వన్నట్లు వందో రెండు వందలో చీర పెట్టినా నా కూతురు సంతోషంగా తీసుకెళ్తుంది. కానీ కనీసం తల్లిదండ్రులు మేమున్నంత వరకు మాత్రమైనా నా కూతుర్ని సంతోషంగా ఉండనివ్వమ్మా. ఆ తర్వాత ఎలాగో మీరు తనను పిలుస్తారన్న నమ్మకము లేదు. అందుకే నా కూతురికి నేనే స్వయంగా వెళ్ళి చీర తెచ్చానమ్మా.
మనసులు ఎన్నో పొందిన ప్రేమ.
సారీ అత్తయ్య, నేను తప్పుగా మాట్లాడాను. నేను కూడా ఒక ఇంటి ఆడపిల్లననేసి మర్చిపోయాను, నన్ను క్షమించండి. ఒకవేళ సిరి వస్తే నేనే స్వయంగా నా చేతులతో బ్లౌజ్ కుట్టి మరీ పంపిస్తాను, ఓకేనా? మీ అందరికీ చెప్తున్నా, తల్లిదండ్రులు ఉన్నంత వరకు మాత్రమే కాదు పుట్టిల్లు, తల్లి తర్వాత తల్లిలా చూసుకునే వదినమ్మ ఉందని ప్రతి ఆడపడుచుకు ధైర్యం చెప్దాం.
ఈ తీయని బంధం.